ఈరోజు అట్ల తద్ది నోము కదా. ఈరోజు ఈ కథ విన్నా, నెక్స్ట్ గౌరమ్మని శివపార్వతుల్ని శ్లోకాలు చదువుకున్నా ఎంతో మంచిది. మనం పూజ అది చేసుకోకపోయినా ఇది చదివినా మంచిదని చదువుతున్నాను. సాయంత్రం చంద్రుని చూసి దండం పెట్టుకుని పూజ చేస్తే ఇంకా మంచిది. ఈరోజు గురువారం కదా, అట్ల తద్ది ఆశ్వీజ బహుళ తదే రోజునే జరుపుకుంటారు ఈ పండగ. ఈ అట్ల తద్ది అంటారు. దీన్నే చంద్రోదయ ఉమావ్రతం అని కూడా అంటారు. ఇందులో చంద్ర ఆరాధన ప్రధానమైన పూజ మాట ఇది. అంటే చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఇక్కడ గౌరీదేవి శివుని భర్తగా పొందాలనే, అంటే గౌరీదేవి అమ్మవారు శివుణ్ణే భర్తగా పొందాలని ఒక కృత నిశ్చయంతో ఉందని త్రిలోక సంచారి అయిన నారదుడు తెలుసుకున్నాడు. ఆమె కోరిక ఫలించాలంటే అట్లతద్ది వ్రతం చేయమని నారదుడు సూచించాడనమాట. ఆయన ప్రోద్బలంతోనే పార్వతీదేవి చేసిన వ్రతమే అట్లతద్ది అని, ఇది స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం అని. అట్లా కన్నెపిల్లలు చేస్తే కూడా మంచిది అనమాట. కన్నెపిల్లలు పడుచువాన్ని అంటే భర్త పడుచుగా ఉండాలని, పతిగా పొందాలనుకుంటే తప్పక ఆచరిస్తారని. అలాగే అట్ల తద్ది లేదా అట్ల తదియ మొదలు తెలుగువారి ముఖ్యమైన పండుగల్లో ఒకటి కదా. ఇది మన కుటుంబాలందరికీ కూడా పెళ్ళైన కంపల్సరీ 5 సంవత్సరాలు చేయాలని మేము అందరం చేసుకున్న వాళ్ళమే. ఇది ఆశ్వీజ బహుళ తదిన జరుపుకుంటారు. అట్ల తద్దు ఆరట్లు ముద్దపప్పు మూడట్లు అంటూ ఆడపడుచులకు బంధువులకు కూడా ఇరుగు పొరుగులకు కూడా వాయినాలు ఇవ్వటం పరిపాటి. వాయినాలన్నీ కూడా ఆచారం ఆన్మా ప్రకారం చేయిస్తారు అన్నమాట. తల్లి మా అమ్మ పుట్టింట్లో ఎవరు పుట్టింట్లో వాళ్ళు చేయిస్తారు. ఇక్కడ సాయం సమయం మందు వాయినాలు ఇచ్చి నైవేద్యాలు పూర్తి చేసుకుని గోపూజకు వెళ్ళి గోపూజ కూడా చేస్తారు. ఇటువంటి అటు నుండి కూడా చెరువుల్లో కాలువలో దీపాలు వదిలి, అంటే గౌరమ్మని అక్కడే చెరువు దగ్గర స్నానం చేసి గౌరమ్మని మట్టి గౌరమ్మని తెచ్చుకుని అక్కడే పూజ చేసి ఇంటికి వస్తామన్నమాట. ఆ చెట్లకు ఉయ్యాలు కట్టుకుని ఊగుతం కూడా చేస్తారు. అంటే ఇక్కడ త్రిలోక సంచారి అయిన నారదుని ప్రోద్బలంతో గౌరీదేవి శివుని పతిగా పొందగోరి తొలుతగా చేసిన విశిష్టమైన వ్రతమే అట్ల తద్దమాట. అందుకని చాలా విశిష్టతని మ్యారేజ్ అయ్యాక కంపల్సరీ చేయిస్తారు. ఈ ఆశ్వీజ మాసంలో చంద్రుడిలో కళలు 16 కళలు అంటే ముఖ్యంగా చంద్రుడిలో చాలా కిరణాలు ఉంటాయన్నమాట. ఆ కిరణాలని మనం అందుకుంటే అది సౌభాగ్యవతులుగా ఉంటారని ఈ వ్రతానికి పౌర్ణమి రోజునే ఎంత విశిష్టత ఉందో ఈ అట్ల తద్దికే మరింత విశిష్టత, అన్నిటికీ విశిష్టత ఈ చంద్రుడికి ఆశ్వీజ మాసంలో అన్నమాట. అట్లా ఈ స్త్రీలు సౌభాగ్యం కోసం అంటే చంద్రారాధనే ముఖ్యం అన్నమాట ఈ పూజ. ఈ చంద్రకళల్లో చెప్పుకున్నాం కదా, కొలువైన శక్తి అమ్మవారి అనుగ్రహం కోసం అంటే స్త్రీ యొక్క సౌభాగ్యం పెరుగుతుందని అట్లా చేస్తారు. అమ్మవారు కోరిన భర్త వస్తాడని కూడా, ఇలా కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని కూడా చెప్తారు. ఈ పండుగలో అమ్మవారు అట్లు నైవేద్యంగా పెట్టడంతో ఒక అంతర్ధానం అన్నమాట. అంటే అట్లే వాయినం ఇస్తారు కదా, అట్లు కుడుములు అన్నీ ఇస్తారు. అయితే అట్లు కూడా గుమ్మడాకులు తెచ్చి గుమ్మడాకుల మీద పేర్చి వాయినం ఇస్తారన్నమాట. మంచం మీద కాలు పెట్టి ఒక కాలు పైన పెట్టి ఒక కాలు పాము కోళ్ళు పెట్టి చేస్తారు. అయితే అట్ల తద్ది కూడా విశిష్టత ఏంటంటే ఇక్కడ నవగ్రహాల్లో కుజుడికి అట్లంటే మహాప్రీతి మాట. కుజుడు అట్లను ఆ అట్లు అలా ఆయనకు నైవేద్యంగా పెడితే కుజుదోష పరిహారమై సంసారం సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం అన్నమాట. ఇక్కడ ఇక్కడ అంటే రజో త్రిగుణాలు ఉంటాయి కదా, రజోదయమునకు కారకుడు కనుక ఋతుచక్రం సరిగా ఉంచి ఋతు సమస్యలు రానివ్వకుండా కాపాడతాడనమాట ఆడవాళ్ళకి. అందువలన గర్భధారణలో కూడా ఎటువంటి సమస్యలు ఉండవని మినుములు పిండి, బియ్యం పిండి కలిపి అట్లను తయారు చేస్తారన్నమాట. ఇట్లా మినుములు రాహునికి, బియ్యము చంద్రునికి సంబంధించిన ధాన్యాలు కాబట్టి మినుములు అనేవి రాహుకి, బియ్యం చంద్రునికి సంబంధించిన ధాన్యాలు కాబట్టి ఈ గర్భదోషాలు తొలగిపోవాలంటే కూడా ఈ అట్లనే వాయనంగా ఇస్తారన్నమాట. ఈ గర్భస్రావం రాకుండా సుఖ ప్రసవం అయ్యేందుకు దోహదపడుతుంది కూడా. అందుకే ముత్తైదులకి అట్లను వాయనంగా ఇస్తారన్నమాట. ఈ అట్ల తద్దిలోని అట్లకు ఇంతటి వైద్య విజ్ఞానం నిక్షిప్తం చేయబడి ఉంది కాబట్టి ఈ అట్ల తద్ది పండుగను ఉత్తర భారతదేశంలో కూడా చేసుకుంటారు, అన్ని చోట్ల చేస్తారన్నమాట. ఈ వ్రతం యొక్క విధానం ఏంటి? ఈ రోజు తెల్లవారుజామునే ప్రొద్దుటే లేసిపోయి ఒక శుచి శుభ్రతతో స్నానం ఆచరించి ఉపవాసం ఉండి ఇంటిలో తూర్పు దిక్కున మండపం ఏర్పాటు చేసుకుని గౌరీదేవి పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలు పెట్టి వినాయక పూజ తర్వాత గౌరీ స్తోత్రం అని శ్లోకాలు పాటలు చదవడం మొదలు పెడతారన్నమాట. ప్రొద్దుటే మటుకి ప్రొద్దుటే స్నానం అది చేసేసి తెల్లవారుజామున చుక్కలు ఉండగానే భోజనం చేసేసి ఇంకా పగలస్తమానం కూడా మంచినీళ్ళు కూడా తాగకుండా ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. మళ్ళీ సాయంత్రం చంద్రుడిని చూసాకే మళ్ళీ టిఫిన్ అయి తింటారు గౌరమ్మ పూజ చేసమాట. మార్నింగ్ పొద్దుటే రోజులాగానే శుభ్రంగా స్నానం చేసి ఉపవాసం ఉండి ఇంట్లో తూర్పు దిక్కున మండపం ఏర్పాటు చేసి గౌరమ్మ దేవి పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలు మామూలుగానే పెట్టుకుని ఫస్ట్ వినాయక పూజ చేస్తాం కదా, అప్పుడు ఈ గౌరీ శ్లోకమును, గౌరీ స్తోత్రము, శ్లోకాలు, పాటలు చదవటం మంచిదన్నమాట. అయితే మళ్ళీ అలాగే సాయంత్రం కూడా చంద్ర దర్శనం అనంతరం కూడా శుచి అయి తిరిగి గౌరీ పూజ చేసుకుని చెరువులోకి వెళ్ళి స్నానం చేస్తారన్నమాట. పసుపు ఉండలు పంచి పెడతారు అందరికీ. పసుపు ఉండలోనూ తోరాలు పోసి అందరికీ పసుపు ఉండలో కలిసి తోరం ఒక ఉండ పసుపు ఉండలో కలిపి అందరికీ ఇస్తారన్నమాట. ఈ గౌరీ పూజ అప్పుడు ఆ గౌరీ పూజలో అంత కథ అంతా విన్నాక పంతులు గారు వచ్చి పూజ చేసాక ఇప్పుడు కథలు కూడా వచ్చేస్తున్నాయి కనుకోండి. ఇక్కడ 11 అట్లు నైవేద్యంగా పెట్టి ముత్తైదులకు అలంకారం చేసి ఆ 11 అట్లు 11 ఫలాలు వాయనంగా సమర్పించి అట్ల తద్ది నోము కథ చెప్పుకుని అక్షతలు వేసుకుంటాం కదా, అవి వేసుకోవాలి కంపల్సరీ. ఈ ముత్తైదులకు నల్లబోసలని, రేకుల గుడ్లని, బట్టలని, దక్షిణ తాంబూలాలు ఇచ్చి భోజనాలు పెట్టి తాము భోజనం చేయాలన్నమాట. ఈ 11 రకాల ఫలాలను తినడం, 11 మార్లు తాంబూలం వేసుకోవడం, 11 మార్లు ఉయ్యాలూగటం, గోరింటాకు పెట్టుకోవడం ఈ పండుగలో విశేషం. గోరింటాకును కూడా ముందే రోజే నలిగి పిండి అన్ని కూడా పేరంటాలకు ముందు రోజే ఇచ్చేసి గోరింటాకు, సున్నిపిండి అన్ని ఇచ్చి వస్తాము పేరెంటాళ్ళకి. పెళ్ళైన కొత్తలో వెంటనే 3 సంవత్సరాలు చేయిస్తారు. 5 సంవత్సరాలు కంపల్సరీ చేయాలి. 3 సంవత్సరాలు కంపల్సరీ, తర్వాత మొత్తం 5 సంవత్సరాలు కంపల్సరీ మాకైతే. అట్లా గోరింటాకు పండుగ అని ఉయ్యాల పండుగ అని కూడా అంటారు. నెయ్యి అన్ని కూడా గిన్నెలో తాంబూలంలోను అన్నిటితో కలిసి నెయ్యి అన్ని ఇస్తారన్నమాట. ఈ పండుగ చేయడం వల్ల గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి కాని అమ్మాయిలు కూడా గుణవంతుడైన రూపస్సి భర్తగా లభిస్తాడని, పెళ్ళైన వారికి పిల్లలు కలుగుతారని, ఐదవతనంతో పాటు పుణ్యం లభిస్తుందని తరతరాల నుంచి వస్తున్న నమ్మకం. ఇది కూడా అట్ల తద్దో ఆరట్లో ముద్దపప్పు మూడట్లో అని ఈ చంద్రోదయ ఉమాగౌరి అట్ల తద్దని చేసుకుంటారు. ఇదంతా కూడా గౌరీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని చేసింది కాబట్టి, నారదుడు చెప్పిన ప్రకారం నారదుడు చెప్తే చేసింది కాబట్టి, నారద మహర్షి యొక్క ప్రోద్బలంతో చేసింది కాబట్టి ఈ వ్రతానికి అంత విశిష్టత. పార్వతీదేవి చేసింది. అట్లా కన్ని పిల్లలు చేస్తే కూడా ఎంత మంచిదన్నమాట. అట్లా ఈ అట్ల తద్ది ముందు రోజే కాళ్ళు చేతులకి అందంగా గోరింట పెట్టుకుంటారు, గుమ్మాలకి తోరణాలు కట్టుకుంటారు. అట్ల తద్ది రోజే తెల్లవారుజామునే స్నానం చేసి అన్నం తిని రోజంతా ఉపవాసం ఉంటారు కదా. ఇంట్లో కూడా చాలా పని కిందే అన్ని చిన్న చిన్న సైజు పెళ్ళిలానే ఉంటది, అన్ని చేస్తారు. ఈ పండుగ చేసుకోవడం వల్ల ఆ భర్తలు ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు సుఖంగా సంతోషంగా ఉండి అన్యోన్య దాంపత్యంతో ఉంటారని. అలానే గౌరీ అర్ధనారీశ్వర స్తోత్రం కూడా చదువుతాను. అట్లా ఈ కథ ఉంటుంది, అట్ల తద్ది కథ అంటే ఈ కథ వింటారు అన్నమాట అంతా కూడా. పూర్వం రాజులు పాలన జరుగుతుండేది. అలా ఉంటున్న కాలంలో ఒక రాజకుమార్తె, మంత్రి కుమార్తె, సైన్యాధిపతి కుమార్తె, పూజారి కుమార్తె, ఈ నలుగురు కూడా అందరూ కలిసిమెలిసి స్నేహితులుగా ఉండేవారు. వారు ప్రతిరోజు కూడా ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ సంతోషంగా ఉండేవారు. అప్పుడు అట్ల తద్ది వచ్చింది. రాత్రి సమయంలో చంద్రుడు రాగానే పూజ చేయడం కోసం అన్ని సిద్ధం చేసుకుంటారు. పెద్దవారందరూ కూడా అమ్మవారి నైవేద్యంగా సమర్పించడం కోసం, అమ్మవారికి పెట్టడం కోసం అట్లు వేస్తూ ఉంటారు. ఆ సమయంలో రాజుకూతురు రాజకుమారి ఆకలితో నీరసించి కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన రాజు కొడుకు యువరాజు తన చెల్లెలి ఆకలి తీర్చడం కోసం ఒక ఉపాయాన్ని ఆలోచించి అద్దంలో తెల్లని వస్తువు ప్రతిబింబం పడేలా చేసి, చంద్రుడు వచ్చాడు, ఇక నువ్వు ఉపవాస దీక్షను విరమించి శక్తి కోసం పండ్లు తిని విశ్రాంతి తీసుకోమని చెప్తాడనమాట. అన్నమాటను గౌరవించిన తన చెల్లెలు భోజనం చేసి పూజ చేసుకుంది. అయితే ఆ రోజున చంద్రుని చూసి ఉమాదేవి పూజ చేసుకుని భుజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అని పేరు వచ్చింది కదా. ఈ చంద్రుని చూసిన తర్వాత ఉమాదేవి పూజ చేసుకొని భుజించాలి కదా, ఇది వ్రత నియమం కదా. కానీ రాజకుమారి తన అన్నమాటలు నమ్మి వ్రతాన్ని భంగం చేసుకుంది కదా. ఇది జరిగిన కొన్ని రోజులకి తర్వాత రాజకుమారికి ఘనంగా వివాహం అయింది. అయితే రాజ్యంలోని కొందరు రాజుకు లేనివి ఉన్నవి కల్పించి చెప్పి రాజకుమారికి ఒక ముసలివాడితో ఇచ్చి వివాహం చేశారన్నమాట. ఈ విధంగా జరిగినందుకు రాజకుమారి ఎంతగానో ఆవేదన చెందిందన్నమాట. అప్పుడు చంద్రోదయ ఉమావ్రతం చేస్తే మంచి భర్త రావాలి కదా, ఇలా ఎందుకు జరిగిందని ఆలోచిస్తూ బాధపడుతూ దేవతామూర్తి అయిన పార్వతీ పరమేశ్వరుని భక్తితో వేడుకుంటుంది. అప్పుడు వారు ప్రత్యక్షమై తన అన్న తన మీద ప్రేమతో చేసిన పని గురించి చెప్పి ఆ తర్వాత రోజు ఆశ్వీజ బహుళ, అంటే ఎప్పుడైనా సరే ఆశ్వీజ బహుళ తది రోజున మంచిది. ఎప్పుడైనా ఇది ఇప్పుడు కుదరకపోతే ఫారెన్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా మాఘ మాసంలోని ఏ రోజు ఏ తది అయినా చేసేసుకుంటున్నారు ఇప్పుడు. అంటే ముందు వ్రతం చేయడం ముఖ్యం కాబట్టి ఇట్లా అమ్మవారు ఆశ్వీజ బహుళ తది ఉన్నది. ఆ రోజున చంద్రోదయ ఉమావ్రతం చేసి ఈ గౌరీమాతను భక్తి శ్రద్ధలతో వేడుకో, నీ సమస్య తొలగిపోతుందని చెప్పి వారు మాయమయ్యారన్నమాట ఆమె పూజ ప్రార్థించగా. అప్పుడు రాజకుమారి ఎప్పటిలాగానే పూజ చేసుకుని అక్షంతలు తెచ్చి భర్తపై వేయగానే తన భర్త రూపం మారి పూర్వ వైభవానికి వచ్చి యవ్వనంగా మారిపోతాడనమాట. అందువలన అవివాహితులు ఈ వ్రతం చేయడం వల్ల కోరుకున్న భర్త లభిస్తాడని, పెళ్ళైన వారు సకల సౌభాగ్యాలతో ఉంటారని మన పెద్దలు ఈ కథను చెప్తారు. సృష్టికి స్థితిగతులకు లయలకు కారణమైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు త్రిమూర్తులు అంటారు కదా. వీరి భార్యలైన సరస్వతి లక్ష్మీ పార్వతులకు నెల మొత్తం ఎంతో ప్రీతిగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసేది కూడా ఈ ఆశ్వీజ మాసమే కదా. అదే దసరా ఉత్సవాలను చేసుకుంటాం. అందువల్ల ఈ అట్ల తద్ది పండుగను చేస్తారు. అమ్మవారికి ఆటపాటలు అంటే ఎంత ఇష్టం కాబట్టి కనుక యుక్త వయసుకు రాని ఆడపిల్లలు ఆడిన పాడిన పాటలు పాడిన వాళ్ళంతా కూడా ఆ అమ్మవారిని సేవిస్తున్నట్టు అని పురాణాలు చెప్తున్నాయన్నమాట ఇక్కడ. అలాగే దీని విశిష్టత ఏంటంటే త్రిలోక సంచారి నారదుడు ప్రోద్బలంతో గౌరీదేవి శివుని పతిగా పొందగోరి మొదటిసారిగా చేసిన విశిష్టమైన వ్రతమే అట్ల తద్ది. అందుకని అంత పవిత్రత మాట దీనికి. అమ్మవారే చేసి శివుని భర్తగా తెచ్చుకుందన్నమాట. అట్లా స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం. చంద్రుడు ముఖ్యం అనుకున్నాం కదా, చంద్రారాధన ప్రధానమైన కళలో అట్లాగే అట్లు ముఖ్యమట. మరి ఒకసారి చెప్పుకుందాం. అట్లు కూడా ఎందుకు ముఖ్యం అనుకున్నాం? నవగ్రహాల్లో కుజుడికి అట్లంటే మహాప్రేమని, అట్లను ఆయనకి నైవేద్యంగా పెడితే కుజుదోష పరిహారాలు జరిగి సంసారం సుఖంగా ఉంటుందని, అడ్డంకులు ఏమి లేకుండా ఋతుచక్రం అంతా సరిగా ఉంటుందని చెప్పుకున్నాం. అట్లా గర్భధారణలో ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి. ఈ మినపపిండి బియ్య పిండి వల్ల అట్లను తయారు చేస్తారు కాబట్టి ఈ మినుములేమో రాహుకి, బియ్యం ఏమో చంద్రుడు కాబట్టి గర్భదోషాలను తొలగిపోతాయని అట్లనే వాయనంగిస్తారని చెప్పుకున్నాం. ఇప్పుడు అర్ధనారీశ్వర స్తోత్రం చెప్పుకుందాం. అలాగే మంచి పిల్లలు కలుగుతారని కూడా, ఐదవతనంతో పాటు పుణ్యం లభిస్తుందని కూడా అంటారన్నమాట. ఈ అట్ల తద్ది రోజుని ఈ అర్ధనారీశ్వర శ్లోకం చదువుతాం వల్ల వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహాలు అవుతాయని, అట్లనే సౌభాగ్యవతులుగా ఉంటారని చెప్తారు. ఇది చదువుకున్న వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళు కూడా పెళ్ళి అవుతుంది అన్నమాట. ఇదే అట్లా శ్లోకం చదువుకుందాం, ఇది చెప్పుకుందాం ఇప్పుడు.
చాంపేయ గౌరార్ధ శరీరికాయే కర్పూర గౌరార్ధ శరీరికాయ ధమిల్లకాయే చ జటాధరాయ నమ శివాయే చ నమ శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయే చితారజః పుంజ విచర్చితాయ కృతస్మరాయే వికృతస్మరాయ నమ శివాయే చ నమ శివాయ. జ్వనత్కంకన జ్వనత్కనత్కంకణ నూపురాయే పాదాబ్జ రాజస్పని నూపురాయ హేమాంగదాయే భుజగాంగదాయ నమ శివాయే చ నమ శివాయ. విశాల నీలోత్పలలోచనాయే వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయే విషమేక్షణాయ నమ శివాయే చ నమ శివాయ. మందారమాలా కవితాలకాయే కపాలమాలాంకిత కంధరాయ దివ్యాంబరాయే చ దిగంబరాయే నమ శివాయే చ నమ శివాయ. అంబోధర శ్యామల కుంతలాయే తటితురభా తామ్రజటాధరాయ నిరీశ్వరాయే నిఖిలేశ్వరాయే నమ శివాయే చ నమ శివాయ. ప్రపంచ సృష్టున్ముఖలాసకాయే సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యే జగదేక పిత్రే నమ శివాయే చ నమ శివాయ. ప్రదీప్తరత్నోజ్వల కుండలాయే స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయే చ శివాన్వితాయ నమ శివాయే చ నమ శివాయ. ఏతత్ పఠేదష్టకనిష్టదం యో భక్త్వా స మాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా చాన్య సమస్త సిద్ధిః ఇది శంకరాచార్య విరచిత అర్ధనారీశ్వర స్తోత్రం అట. ఇది ఫలస్తుతి. ఈ అష్టకాన్ని నిత్యం చదివే వారికి అసామాన్యమైన జీవనము అంటే గొప్ప జీవనము, దీర్ఘాయుష్యులు, సమస్త సౌభాగ్యాలు సంపదలు చేకూరుతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అట్ల తద్ది శుభాకాంక్షలు. ఈ రోజున ఇది ఈ శ్లోకం చదువుకుని తలుచుకున్నా మంచిదే. నేను తలుచుకుంటూ మీకు కూడా పెట్టానంతే. ఇది నేను నా కోసమే నేను చదువుకున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం గౌరీ మాతార్పణమస్తు. చంద్రార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః.